Hello all, welcome back to Sai Priya. Mangalagiri పట్టులో కట్టుకున్నా కానీ కంఫర్ట్గా ఉండే రేంజ్లో మీకైతే ఇది వచ్చేసరికి మీకు Mangalagiri pure pattu handloom శారీ. మనకి బార్డర్ వచ్చేసరికి మీకు ఇలా జెరీ బార్డర్తో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. పళ్ళు వచ్చేసరికి యాజ్ యూజువల్ మంగళగిరి లైన్స్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. కట్టుకున్నా కానీ చాలా అంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది. వీటిలో కొన్ని కలర్ ఆప్షన్స్ చూపిస్తాను. మీరు చూస్తున్నవి కొన్ని కొన్ని మాత్రమే కలర్ ఆప్షన్స్. వీటిలో ఏదైనా కలర్ నచ్చినా are open pic open video కావాలనుకున్నా, అదర్వైజ్ ఇంకేమైనా కలర్స్ కావాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. మీకు ప్రైస్ వచ్చేసరికి ఒరిజినల్ ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి four thousand two hundred sale చేస్తాము. ఇప్పుడు ఆఫర్లో అయితే three thousand five hundred plus free షిప్పింగ్కి అయితే సేల్ చేస్తున్నాము. ఈ ఆఫర్ మాత్రం వదులుకోకండి. ఇది వచ్చేసరికి మనకి ప్యూర్ ఒరిజినల్ Mangalagiri pattu handloom sarees. వీటిలో ఏదైనా కలర్ నచ్చినా అది అదర్వైజ్ ఇంకేమైనా కలర్స్ కావాలనుకున్నా వెంటనే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయండి. మీకు కలర్స్ అనేది సెండ్ చేస్తాము.